ఏసే మార్గము, ఏసే జీవం, ఏసే సత్యం అని నమ్ముతున్నావా? దానికి ఆల్టరేషన్ వచ్చిందా? యేసు కూడా అని వచ్చిందంటే ఆల్టరేషన్, అది కరప్టెడ్. ఏసే మార్గము, యేసు నీ కొరకు బలి పశువుగా మారాడు, నీ కొరకు వధించబడిన గొర్రెపిల్ల, నీ పాపాన్ని నీ శాపాన్ని ఆయన సిలువ పైన కొట్టివేశాడు, నిన్ను నీతిమంతుడిగా మార్చాడు. యేసు రక్తం ద్వారా కడగబడిన వాడు, యేసు నందు విశ్వాసం ఉంచిన వాడు నీతిమంతుడుగా పిలవబడుతున్నాడు. నాతో అంగీకరించిన వారు హల్లెలూయా చెప్తారా? అది మార్చాడంటే తప్పుడు బోధ. యేసు మరణించాడు, మృత్యుంజయుడై తిరిగి లేచాడు, ఈరోజు తండ్రి కుడిపార్శ్వన కూర్చుని ఉన్నాడు. ఇది సత్యం. ఇది మార్చాడంటే కరప్టెడ్. రెండోది, దేవుడు మనకు ఆదరణకర్తనిచ్చాడు, సహాయకుడినిచ్చాడు, పరిశుద్ధాత్మని నీలో నీతో, పారాక్లిటస్, అలాస్ పారాక్లిటస్, ఆదరణకర్తని నీకు ఇస్తా. ఆయన నీలో ఉంటాడు, నీతో ఉంటాడు. సత్య స్వరూపమైన ఆత్మ మీకు అనుగ్రహించబడినప్పుడు సత్య మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాడు. సత్య మార్గం ఎవరు? యేసు. సత్య స్వరూపి ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఆయన మీకు అనుగ్రహించబడినప్పుడు సత్య మార్గంలో, యేసు మార్గంలో, యేసే మార్గం అన్నా కదా, ఆయన మార్గంలో నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు అంత నువ్వు బ్రతకలేవు, నువ్వు చేయలేవు, నువ్వు క్రైస్తవుడు ఉండలేవు. ఇంపాసిబుల్. మీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడా? లేడంత పొందుకోండి, సిద్ధంగా ఉన్నాడు. నీలోకి వస్తానికి ఆశతో ఉన్నాడు. పరిశుద్ధాత్మను ఆహ్వానించాలి. దురాత్మలు దాడి చేసి వస్తాయి. పరిశుద్ధాత్ముడు దాడి చేసినాడు. పరిశుద్ధాత్మని వేడుకలు రాయ నాతో ఉండాలి. పరిశుద్ధాత్ముడు very gentle, he's gentle spirit. ఆయన నీకు సహాయాన్ని ఇస్తాడంట. పరిశుద్ధాత్ముడు నిన్ను ఓవర్టేక్ చేయడు, నీకు ఒప్పింపజేస్తాడు, కన్విక్షన్ ఇస్తాడు. ఇది చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు. పరిశుద్ధాత్ముడు అంతా తప్పుగా మాట్లాడవా? మాట్లాడతావు. ఎందుకంటే మానవ స్వభావం నీలో ఉంది కదా, మనసు నీ నిర్ణయంలో ఉంది కదా. నువ్వు ఉద్రేకాల్లో మాట్లాడచ్చు, కానీ పరిశుద్ధాత్ముడు ఒప్పింపజేస్తాడు. ఇదిగో నువ్వు మాట్లాడింది తప్పు, ఇది ఒప్పుకో. నువ్వు చేసింది ఇది తప్పు, ఒప్పుకో. నువ్వు చూసింది ఇది తప్పు, ఒప్పుకో. పరిశుద్ధాత్ముడు లేనప్పుడు కేవలం అపరాధ భావంతో, గిల్టీతో నువ్వు దేవునికి దూరంగా పోతావు, కానీ దేవుని దగ్గర రావు. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు నిన్ను ఒప్పింపజేసి వెంటనే దేవుని తప్పు నిన్ను కలుపుతాడు. అందుకే నేను నీతిమంతుడు 7 మార్లు పడిననో మరలా తిరిగి లెగుస్తాడు.